urea కొరత తీవ్రంగా ఉంది. సరిపడా urea వేయాలని రైతులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నారు. కొన్ని చోట్ల ప్రధాని modi ఫోటోలు పట్టుకొని కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా స్లోగన్స్ ఇస్తున్నారు, నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. అసలు urea కొరతకి కారణం ఏంటి? మీ కేంద్రంలో ఉన్న మీ పార్టీ దాన్ని ఎట్లా?
కేంద్ర ప్రభుత్వము క్లారి క్లారిఫై చేసింది. మన ముఖ్యమంత్రి గారే అన్నారు, ముఖ్యమంత్రి గారే మొన్న ఏమన్నారు, urea కొరత లేదు, కొంచెం మిస్మేనేజ్మెంట్ అయింది వారే అంటున్నారు, నేను చెప్పడం కాదు. నేను మొన్న కూడా స్పష్టంగా చెప్పాను, విత్ ఫిగర్స్ అండ్ ఫ్యాక్ట్స్ చెప్పాను నేను. urea కొరత అనేది it is artificial, దీన్ని బ్లాక్ మార్కెటింగ్ హోర్డింగ్ అవుతున్నది. కొంత ఆలస్యం కొంత అయిండొచ్చు కొన్ని కారణాల వల్ల, కానీ urea కొరత ఎప్పుడు కూడా తెలంగాణలో జా కాలే. ఇది కేవలం mismanagement of the government, especially the agriculture minister. ఈరోజు చెప్పొచ్చు ramachandra rao అవగాహన లేదని చెప్పేసి చెప్పొచ్చు, కానీ ఇది ఏదో పబ్లిక్ కన్సంప్షన్ కానీ చెప్తున్నాడు. కానీ బట్ వాస్తవానికి ఎంతైతే రావాలో అంత urea అంత ఇచ్చేశారు తెలంగాణకు. ఎక్కడ కూడా కొరత లాస్ట్ టైం కన్నా ఇప్పుడు ఈసారి ఎందుకు ఎక్కువ వాడుతున్నారు? లాస్ట్ టైం కన్నా ఎక్కువ urea ఇచ్చినప్పుడు కూడా ఎక్కడ మాయమైపోతుంది? ఇది నేను ఫస్ట్ టైం చెప్తున్నది, mismanagement of the government, ప్రభుత్వం యొక్క మేనేజ్మెంట్ మిస్మేనేజ్మెంట్ ద్వారా ఇది అవుతున్నది. దీన్ని ఆర్టిఫిషియల్గా, దీన్ని అంటే కృత్రిమంగా దీన్ని కొరత సృష్టించింది ఈ యొక్క congress పార్టీ. వాళ్ళ నాయకులు దీన్ని బ్లాక్ మార్కెటింగ్ చేస్తూ ఉన్నారు, దాస్తా ఉన్నారు, రైతులకు అందుబాటులో చేయకుండా ఈరోజు చేస్తున్నారు. నరేంద్ర modi గారి బొమ్మ మీద ఎక్కడ పెట్టలేదు, మీరు చూడండి, అన్ని చోట కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదం ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వంగా నిదానం చేసే ప్రయత్నం congress పార్టీ చేస్తుంది, కానీ రైతులకు, మన తెలంగాణ రైతులకు అర్థమైపోయింది urea కొరత అనేది కృత్రిమంగా ఈ ప్రభుత్వము ఈ నాయకులే చేశారని చెప్పేసి. కాబట్టి నేను మళ్ళీ దాంట్లో పోను టూ ఎన్ని వచ్చిందో ఎన్ని వచ్చిందో మన, ఎందుకంటే మళ్ళీ ఇదవుతుంది. బట్ urea కొరతకు కారణము రాష్ట్ర ప్రభుత్వం మాత్రమే, కేంద్ర ప్రభుత్వం కాదు.
సార్ సార్ ఇక్కడ సార్ శ్రీధర్ ఆర్టీవీ, మీరేమో తెలంగాణలో ఉన్నదని అంటున్నారు. మీ కేంద్ర మంత్రి సాక్షాత్తు కిషన్ మీ కేంద్ర మంత్రి సాక్షాత్తు కిషన్ రెడ్డి గారు మాట్లాడుతూ తెలంగాణలో కాదు ఉక్రెయిన్ రష్యా యుద్ధం వల్ల కొంత డీలే అయింది, bjp ఫలిత రాష్ట్రాల్లో కూడా ఆ urea కొరత అనేది ఉన్నది, ఆ తొందరలోనే సార్ట్ అవుట్ అవుతుంది. మీరేమో కేవలం తెలంగాణ ప్రభుత్వాన్ని ఇక్కడ బ్లేమ్ చేస్తున్నారు, దానికి సంబంధించి ఏం చెప్తారు సార్? మీ మధ్య కోఆర్డినేషన్ లేదు.
నేను వాడు చెప్పింది నేను చెప్పింది అదే కదా, డిలే అయిన మాట వాస్తవమే. యూక్రెయిన్ వార్ కావచ్చు, ఇజ్రాయెల్ ఇరాన్ వార్ కావచ్చు, రెడ్ సీ క్రైసిస్ కావచ్చు, దీనివల్ల మన బయటకు వచ్చే ఇంపోర్ట్స్ మనకు తగ్గినాయి. కానీ మనం లోకల్ మార్కెటింగ్తో, లోకల్ ప్రొడక్షన్స్తోని సమయానికి urea అందిస్తున్నది ప్రభుత్వం. ఖరీఫ్ సీజన్ ఇంకా ఉన్నది కాబట్టి దాని వరకు చేస్తానని చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం కూడా అది ఒప్పుకున్నది. మాకు రావాల్సిన ముప్పై వేలు అది కూడా వచ్చేసింది, ఎక్కడ కూడా కొరత లేదంటున్నా నేను. నేను ఏమంటున్నా, మేము ఇచ్చినటువంటి ఒక urea గతంలో మీకు సర్ప్లస్ మిగిలింది, మళ్ళీ ఖరీఫ్కు రబీలో సర్ప్లస్ మిగిలింది, ఖరీఫ్లో ఇచ్చినటువంటి మొత్తం కలిపితే కొరత తెలంగాణలో లేదు.
వాస్తవంగా ఆలస్యం అయిండొచ్చు, అది కూడా చెప్తున్నాను నేను. మొన్న నా ప్రెస్ కాన్ఫరెన్స్ నేను చెప్పాను, కారణాలు కూడా చెప్పాను ఇవన్నీ కూడా. కాబట్టి ఇది mismanagement by the government.